వస్తున్నా.
Do, do, పోనా?
చెప్పు తమ్ముడు.
ఏందన్నా, మనము పోరుమామిళ్లకు మన గోవా ప్రభాకర్ అన్న పెళ్లికి వచ్చినాం.
అవు.
ఒక టీ షర్ట్ తో వచ్చినా నీ మీద నమ్మకంతో.
ఏందిరా ఇప్పుడు నీ బాధ ఏమి?
నాకు మా మానం పోతుంది నాకు.
నీకు గుడ్డలు కావాలా పెళ్లికి?
మంచి బట్టలు కావాలి నాకు.
మన పోరుమామిళ్లలో?
ఆ.
నోరు మూసుకొని నేను చెప్పిన చాటి కారు పోని బ్రహ్మాండమైన గుడ్డలు తీపిచ్చా.
ఆ. ఆ.
గోవా ప్రభాకర్ అన్న పిల్లలు అందరూ నీకల్లే చూస్తారు.
అవునా?
ఆ.
అయితే తొందరగా పదాం పన్నా.
పాప బండి పోని.
దో, ఇదేనా?
ఏ, ఇదేరా గుడ్డల షాపు, బ్రహ్మాండంగా ఉంటాయి దీంట్లో గుడ్డలు.
పా, చూద్దాం పన్నా.
పా. సో ఫ్రెండ్స్, మన పోరుమామిల్లో జెంట్స్ కి సపరేట్ షాపింగ్ మాల్, లేడీస్ కి సపరేట్ షాపింగ్ మాల్ అయితే ఉంటది. ఇంకా జెంట్స్ విషయానికి వస్తే plain shirt, check shirt, printed shirt, stripe, party wear, jeans pants, cargo pants, blazers, T shirts and sports wear అన్ని రకాలు కలవు. వాటితో పాటు షార్ట్స్, నైట్ ప్యాంట్స్, మీకు నచ్చిన కలర్ లో మంచి మంచి హాఫ్ షర్ట్లు, ఫుల్ షర్ట్లు అయితే కలవు. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వీటితో పాటు సమానంగా ఇక్కడైతే మీకు నచ్చిన కలర్ లో షర్ట్లు అయితే ఉన్నాయి. ఇక లేడీస్ డ్రెస్ విషయానికి వస్తే leggings, western wear, jeans top and jeans, kids frocks, long dress, sharara models, long frocks, palazzo pants, western lehengas, three pieces sets, co-ord set ఇలా అయితే వివిధ రకాల లేడీస్ డ్రెస్సులు అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. ఒక్కసారి ఈ సింగం ఫ్యాషన్స్ లేకి వెళ్ళారంటే మీకు నచ్చందంటూ ఏముండదు. అన్ని రకాల డ్రెస్సెస్ అయితే ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇంకెందుకు లేటు, అందుబాటులో ఉన్న ప్రతి అక్క చెల్లెమ్మలు కూడా వెళ్ళి షాపింగ్ చేయండి. మీకు సంబంధించిన ఏ డ్రెస్ మెటీరియల్ అయినా కూడా మీకు అందుబాటులో ధరలోనే ఇక్కడ లభిస్తున్నాయి. సో ఇంకెందుకు లేటు, పోరుమామిళ్ల చుట్టుపక్కల ఉన్న ప్రతి అక్క చెల్లెమ్మలకు ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ప్రతి అబ్బాయికి ఈ వీడియోను షేర్ చేయండి. ఏం తమ్ముడు, ఎట్లున్నాయి షర్ట్లు?
బ్రహ్మాండంగా ఉన్నాయన్న, కరెక్ట్ ఫిట్టింగ్.
ఒకసారి అన్న అడుగుదాం. అన్న, ఒకసారి మనోళ్ళకు కూడా ఇక్కడ ఏమేమి షర్ట్లు ఉంటాయో ఒకసారి చెప్పున్నా.
అన్ని రకాలు ఉంటాయి నా. ప్లెయిన్ షర్ట్స్ ఉంటాయి, ప్లెయిన్ ఇవి, పార్టీ వేరు, ప్రింటెడ్, చెక్స్, మొత్తం స్ట్రైప్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
స్ట్రైప్స్ మొత్తం ఉంటాయి.
అంటే దీంట్లో లెనిన్ కూడా ఉన్నాయా?
లెనిన్ కూడా ఉన్నాయి నా. లెనిన్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి. ఇదో లెనిన్ హాఫ్ ఇది.
ఓకే.
లెనిన్ హాఫ్. బ్లేజర్లు కూడా ఉన్నాయి. ఫంక్షన్లకు బ్లేజర్లు కానీ మొత్తం ఏం కావాలన్నా సూట్ కానీ అన్ని దొరుకుతాయి.
పార్టీ వేరు మొత్తం అంతా.
పార్టీ వేర్ మొత్తం ఏం కావాలన్నా దొరుకుతాయి నా.
కాదన్న, మావాడు పెళ్లి కొడుకున్నట్టున్నాడు కదన్నా.
బాగుంటది నాదే. అది చూడు, కరెక్ట్ సెట్ అయిపోయింది.
పెళ్లికేనా ఇది? బాగుంది తమ్ముడు?
సూపర్ ఉంది నా.
సో మీకు కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్ షర్ట్లు కానీ ఇలాంటి కోట్లు కానీ కావాలంటే కనుక మన పోరుమామిల్లో సింగం ఫ్యాషన్స్, అలాగే కడపలో సెవెన్ రోడ్స్ దగ్గర ఉంది కదా?
సెవెన్ రోడ్స్ దగ్గర ఉంది నా.
అలాగే మన పులివెందులలో?
పులివెందుల్లో వెంకటేశ్వర స్వామి గుడి పక్కన సందులో ఉంది.
వెంకటేశ్వర స్వామి గుడి పక్కల సత్రం స్కూల్ కింద కదా, సత్రం స్కూల్కి ఆపోజిట్ ఈ పక్క చిన్న గేట్ ఉంటుంది, చిన్న గేటుకి ఆపోజిట్లో అయితే ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి షర్ట్ల కోసం సింగం ఫ్యాషన్స్కు విజిట్ చేయండి.
వస్తున్నా.
తమ్ముడు.
చెప్పునా.
గోవా ప్రభాకర్ అన్న పెళ్లికి మనం పోరుమావిళ్ళకి వచ్చినాం కదా.
ఆ, వచ్చినాము.
ఒక టీ షర్ట్ తోనే వచ్చినా అన్న, నాకు గుడ్డలు లేవని ఏడ్చాను నువ్వు. ఇప్పుడు సింగం ఫ్యాషన్స్ లేకొచ్చి మనం షాపింగ్ చేసినాం, ఎట్టున్నాయి గుడ్డలు?
బా, బ్రహ్మాండంగా ఉన్నాయన్నా. ఒక టీ షర్ట్ తో వచ్చినా బాధపడతావంటే నువ్వు వీడికి పిలిచికొచ్చి మంచి పని చేసినావు.
అవునా? సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా అనుకోకుండా పోరుమామిళ్ళకి వచ్చినా లేదా ఈ పోరుమామిళ్ల చుట్టుపక్కల పల్లెల్లో ఎక్కడన్నా ఉన్నా కూడా మన కడప జిల్లాలో అయితే ఉంది ఇది. పోరుమామిళ్ళలోని బద్వేల్ రూట్కు హీరో షోరూమ్ పక్కనే స్పైసీ ఫ్యామిలీ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే సింగం ఫ్యాషన్స్ అని పెద్ద పెద్ద పేర్లతో రాసింటారు. ఓకేనా? చిన్నగా రాచే కనపడదని చెప్పేసి. సో ఇక్కడికి వచ్చినారంటే మంచి మంచి బట్టలు తక్కువ ధరలోనే బ్రహ్మాండంగా ఉంటాయి. ఒకసారి మన షాప్ ఓనర్ ఉన్నాడు, అన్నతో మాట్లాడదాం. అన్న, ఈ షాప్ పెట్టి ఎన్ని రోజులు అయిందన్న?
ఆగస్టులో ఓపెన్ చేసింది.
దగ్గర దగ్గర 1 ఇయర్ కావచ్చు అండి.
1 ఇయర్ కావచ్చు.
సో ఇలాంటి బ్రాంచ్లు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయన్నా?
మనకు టోటల్ 14 ఉన్నాయన్న. పులివెందుల, కడప, రాజంపేట, మొత్తం రైల్వే కోడూరు మొత్తం 14 బ్రాంచెస్ ఉన్నాయి.
సో మీరు లొకేషన్లలో సింగం ఫ్యాషన్స్ అని కొడితే దాదాపు 14 బ్రాంచ్లు ఉన్నాయంటే మన కడప డిస్టిక్లోనే. సో ఎక్కడన్నా వెళ్ళినప్పుడు షాపింగ్ చేయండి, మంచి మంచి బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫ్యాన్స్కి మన వీడియో చూపించి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది అన్న, ఖచ్చితంగా ఉంటుంది.
సో మన సింగం ఫ్యాషన్స్ అలాగే వాళ్ళ పేజీని ఫాలో చేసి మన పేజీని ఫాలో చేసిన వాళ్ళకు డిస్కౌంట్ కూడా ఉంటుందంట. ఇంకెందుకు లేటు, ఈ వీడియోను మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకే, thank you నా.
Okay.
Subscribe.